నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, రేపు పౌర్ణమి రోజున మనం ఈ పరిహారం చేసుకుంటే మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. మీకు సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టతలు కలుగుతాయి. అలానే మీ జాతకంలో గురువు బలహీనంగా ఉన్నప్పుడు మీరు ఏది చేసినా కానీ కలిసి రాదు. గురుబలం పెరిగితే ప్రతి ఒక్క విషయంలో కూడా మీదే సక్సెస్ ఉంటుందండి. మీరు ఈ పౌర్ణమి రోజున చక్కగా తలస్నానం చేసుకుని పసుపు రంగు బట్టలు కట్టుకోండి. ఈ పౌర్ణమి మనకి చాలా విశేషమైన శక్తిని ఇస్తుందండి. మీ దగ్గర పసుపు రంగు బట్టలు లేకపోతే పసుపు రంగు కాంబినేషన్తో ఉన్న బట్టలైనా సరే వేసుకోండి. అవి కూడా లేవండి అంటారా, మీరు పసుపు కలర్లో ఉన్న కర్చీపునైనా సరే మీ జేబులో పెట్టుకోండి. ఆడవాళ్ళు అనుకోండి మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. అంటే ఈ రోజున పసుపు రంగు కలర్ క్లాత్ కానీ లేదంటే కర్చీపును కానీ పెట్టుకునేలా ట్రై చేయండి. ఈ రోజున మీకు విశేషమైన గురుబలాన్ని ఇచ్చే శక్తి ఉంటుందండి ఈరోజు. అందుకని ఈ కలర్ బట్టలు కట్టుకుంటే మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఇక చక్కగా ఈ రోజున ఉదయాన్నే లేచి లక్ష్మీ అమ్మవారి ఫోటో కానీ లేదంటే విగ్రహాన్ని పెట్టుకుని పూజ చేసుకునేటప్పుడు ఆ పూజలో భాగంగా మీరు చక్కగా కాళ్ళకు పసుపు రాసుకోండి. ముందైతే మీరు స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేయండి. అలానే మీ నుదుటిన కుంకుమ బొట్టుతో పాటు పసుపును కూడా బొట్టుగా పెట్టుకోండి. ఈ రోజున కాళ్ళకు కూడా చక్కగా పసుపు రాసుకోండి. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున ఈ రకంగా చేసుకుంటే మీరు జీవితంలో విశేషమైన శక్తిని పొందుతారు. ఆరోగ్యపరంగా కూడా మీకు చాలా మంచిదండి. మిగతా వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇక్కడ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా మీలో ఉంటే కనుక మన ఛానల్లో మంచి మంచి పరిహారాలు, పూజలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. ఒకసారి మీ ఛానల్లోకి వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో తప్పకుండా పెట్టుకోండి. అలా పెడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మిస్ కాకుండా మీ వరకు వస్తాయి. సరేనండి, పరిహారం ఏ విధంగా చేయాలనేది చూద్దాం. ఇక ఇక ఈ పరిహారాన్ని పౌర్ణమి రోజున ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపుగా చేయొచ్చండి. అంటే ఉదయం తెల్లవారుజాము నుంచి రాత్రి పన్నెండు గంటల లోపుగా చేయొచ్చు. ఈ పౌర్ణమి రోజున మీరు పూజ చేసే సమయంలో ఈ పరిహారం చేసుకోవచ్చు. లేదంటే సాయంత్రం చేసుకునే పూజా సమయంలో మీరు చేసుకోవచ్చు. ఈ పరిహారం చేసుకోవడానికి చాలా వెసులుబాటుగా ఉంటుందండి. ఆ టైంలో చేసుకోండి. ఈ పరిహారం చేయడానికి ముందైతే స్నానం చేసి పరిహారం చేయాలి. మీరు ఉదయం చేసినా, మధ్యాహ్నం చేసినా, లేదంటే సాయంత్రం చేసినా కానీ స్నానం చేసిన తర్వాతనే ఈ పరిహారం చేసుకోవాలి. మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో మీ పూజ గదిలో చేసుకోవచ్చు. లేదంటే సపరేట్గా దేవుని పటం పెట్టుకొని మీరు పూజ చేస్తే కనుక అక్కడైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మన విష్ణుమూర్తి దగ్గర కానీ, కృష్ణుడి దగ్గర కానీ, రాముడి దగ్గర కానీ, వెంకటేశ్వర స్వామి వారి దగ్గర కానీ ఈ పరిహారం చేసుకోవాలి.
మరి చెప్పిన ఈ పరిహారాన్ని రేపు చేసుకోవచ్చండి, ఈరోజు మాకు వీలు కాదండి, ఇంకెప్పుడైనా చేసుకోవచ్చని అడుగుతారేమో చెప్తున్నానండి. ఈ పరిహారాన్ని ఈ పౌర్ణమి రోజునే చేసుకోవాలి. ముందైతే ఆ విష్ణుమూర్తికి చక్కగా గంధం కుంకుమ పెట్టి నిత్య దీపారాధనగా ఒక రెండు కుందులు పెట్టుకొని దీపారాధన చేసుకున్న తర్వాత మీరు ప్రమిదలు కానీ, లేదంటే అంటే మట్టి ప్రమిద కానీ, వెండి కుందులు కానీ, లేదంటే రాగి కుందులు కానీ ఏవైనా తీసుకోండి. తీసుకొని అంటే ఒక కుంది తీసుకోండి. తీసుకొని దాంట్లో చక్కగా మూడు ఒత్తులు వేయండి విడివిడిగా. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఇదే రకంగా వేయండి. ఒత్తులు వేయడానికి ముందుగా ఆవు నేతిని వేసుకొని కాస్త చిటికెడు పసుపు వేసి రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మీరు ఒక వైట్ పేపర్ తీసుకోండి. మీకు ఎన్ని కోరికలు ఉన్నాయో అన్ని కోరికలు రాసుకోవడానికి తగ్గట్టుగా ఒక వైట్ పేపర్ తీసుకోండి. ముందైతే కుందిలో ఆవు నెయ్యి మూడు ఒత్తులు వేసుకొని పసుపు వేసి రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇక కాస్త మీరు ఒక చిన్న బౌల్ తీసుకోండి. దానిలో కాస్త పసుపు వేసి కాస్త వాటర్ వేసుకొని తడిగా చేసుకోండి. పేస్ట్ లాగా తయారు చేసి పక్కన పెట్టుకోండి. దానితో మీరు ఈ పేపర్ పైన మీ మనసులో ఉన్న కోరికలు రాయండి. ఎన్ని కోరికలైనా రాయొచ్చు, ధర్మబద్ధమైన ఏ కోరికైనా సరే రాసుకోవచ్చండి. పేపర్ మీద రాయండి. ముందుగా మీరు నిత్య దీపారాధనతో పాటు ఈ దీపారాధన కూడా చేసుకుని తర్వాత మీ యొక్క కోరికల్ని ఆ వైట్ పేపర్ మీద రాయాలి. దీపారాధన చేసిన తర్వాత మీ యొక్క కోరికల్ని ఆ వైట్ పేపర్ మీద రాయాలి. అగరబత్తి పూలతో దీపారాధన చేసుకోండి. ఇక్కడ మీకు చూపించడానికి చేసేది కాబట్టి అగ్గిపుల్లతో చేసి చూపిస్తున్నానండి. ఇది కరెక్ట్ కాదండి, అగరబత్తితోనే దీపారాధన చేయాలన్నమాట. ముందైతే కుంది పెట్టుకున్నాము, దాంట్లో నేతిని వేసుకొని మూడు ఒత్తులు వేసుకొని పసుపు వేసి దీపారాధన చేసుకొని ఆ తర్వాత వైట్ పేపర్ మీద మీ యొక్క కోరికలను పసుపుతో రాసుకోవాలి. ఎన్ని కోరికలు ఉంటే అన్ని కోరికల్ని ఆ పేపర్ మీద రాసుకోండి. పసుపుతో రాసేటప్పుడు ఏ వేలుతో రాయాలి, ఎలా రాయాలి అని మీకు డౌట్ రావచ్చు. పుల్లతో రాయొచ్చండి, ఈర్బడితో రాయొచ్చు, వేలుతో రాయొచ్చు. మీకు ఎలా కుదురుతుందో అలా రాయండి. కోరికలన్నీ రాసుకున్న తర్వాత ఆ పేపర్ని మడత పెట్టి దారంతో కట్టండి. అది కూడా ఎల్లో కలర్ దారంతోనే కట్టాలి. ఇలా చుట్టేసిన తర్వాత దేవుడు ముందు ఈ పేపర్ని పెట్టండి. చిన్న ప్లేట్లో పెట్టండి, లేదంటే మామూలుగా అయినా సరే పెట్టేయండి. పూజా రూమ్లో చేసుకునేది కాబట్టి అక్కడ ప్లేస్ ఉంటుంది కదండి, అక్కడ పెట్టేయండి. చిన్న ప్లేట్లో అయినా సరే పెట్టి దేవుడి ముందు పెట్టుకోవచ్చు. తర్వాత స్వామివారికి ధూపం ఇచ్చి బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇక చదవవలసిన ఒక మంత్రం ఉందండి, అది చెబుతాను. ఒక రెండు నిమిషాల పాటు తప్పకుండా ఆ మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీ గురవే నమః, ఓం శ్రీ గురవే నమః. ఈ మంత్రాన్ని స్క్రీన్పై కూడా ఇస్తాను, ఒకసారి చూడొచ్చు. కనీసం మీరు ఒక రెండు నిమిషాల పాటు ఈ మంత్రాన్ని చదువుకోండి. ఇలా మంత్ర జపం అంతా పూర్తయిపోయిన తర్వాత మీరు ఏదైతే కోరికలతో రాసి పెట్టించుకున్నారు కదండి, ఆ పేపర్ని ఒక ప్లేట్లో పెట్టండి. లేదంటే కర్పూర హారతి ఇచ్చేది ఇలాంటిది ఉంటుంది కదండి, దీంట్లో పెట్టండి దాన్ని. ఆ విధంగా పెట్టేసి ఒక రెండు కర్పూర బిళ్ళల్ని దాని మీద పెట్టి వెలిగించాలి.
అంటే మంత్రజపం ఒక రెండు నిమిషాల పాటు మీరు చదువుకున్న తర్వాత ఒక చిన్న ప్లేట్లో ఆ పేపర్ని పెట్టి దాని మీద కర్పూరాన్ని పెట్టి వెలిగించాలి. ఈ పేపర్ పూర్తిగా కాలనవసరం లేదండి, కొంచెం అటు ఇటునా పర్వాలేదు, కానీ కాలాలన్నమాట, కాలేలా చేయాలి. ఈ విధంగా కాలిపోయింది కదండి ఇదంతా. తర్వాత మీ బాల్కనీలో కానీ లేదంటే మీ మేడపైకి కానీ దీన్ని తీసుకువెళ్ళండి. అలానే తీసుకువెళ్ళండి. తీసుకెళ్ళి ఏదైతే ఈ కాలిన మసి ఉందో అదంతా కూడా పూర్తిగా ఎగిరిపోయేలా ఉఫ్ఫను ఉదేయండి. తర్వాత ఇక మీరు దేవుడి దగ్గర పెట్టిన బెల్లం మొక్క ఉంది కదండి, దానిని రెండవ రోజు అంటే పౌర్ణమి రోజు ఇదంతా చేసుకున్నారు. ఇక ఆ రోజంతా అక్కడే ఉంచేయండి ఆ బెల్లం ముక్కని. తర్వాత రెండవ రోజున ఆ బెల్లం ముక్కని మీరు తీసుకువెళ్ళి మీకు దగ్గరలో ఉన్న ఆవుకు పెట్టండి. మా చుట్టుపక్కల ఆవులు లేవండి అంటారా, చీమలకు తినిపించండి. అవి లేకపోతే చీమలకు తినిపి తినిపించండి. ఆవులు చీమలు కూడా లేవండి మాకు ఎక్కడా కూడా, ఏం చేయాలంటే మీరు ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెట్టేయండి. ఈ విధంగా పౌర్ణమి రోజున ఈ పౌర్ణమి రోజున ఎవరైతే పసుపుతో ఈ విధంగా చేస్తారో మీకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి. తప్పకుండా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి పర్వదినాల్లో చేసుకునే పరిహారాలకి చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. తప్పకుండా చేసుకొని మీరందరూ కూడా లాభం పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. మీకు ఎలా అనిపించింది అనేది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. లైక్ చేయకుండా ఉంటే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే మంచి మంచి కంటెంట్స్ ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.